మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఆసక్తిని, ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. పాలనలో తనకంటూ ఓ ప్రత్యేక మార్క్ కనబరిచేలా ఎప్పటికప్పుడు సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో ఒకటి హైడ్రా. చెరువులను మింగేసే అక్రమార్కుల గుండెల్లో హైడ్రా నిద్రపోతుంది. తాజాగా మరో అభినందనీయమైన నిర్ణయం తీసుకున్నారు రేవంత్ రెడ్డి. ట్రాన్స్జెండర్లకు ఉపాధి అవకాశం కల్పించే విధంగా వారిని హైదరాబాద్ నగర ట్రాఫిక్ నియంత్రణకు వాలంటీర్లుగా నియమించాలనే ఆలోచన చేశారు. హైదరాబాద్ను వేధిస్తున్న సమస్యల్లో ట్రాఫిక్ ప్రధానంగా ఒకటి. నిత్యం లక్షలాది మంది వాహనదారులతో రోడ్లు క్రిక్కిరిసిపోతాయి. కొన్నిసార్లు గంటల తరబడి రహదారులపై నిలిచిపోయే పరిస్థితి. దానికి తోడు ఇటీవల రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. మితిమీరిన వేగం, మద్యం సేవించి వాహనాలు నడపడంతో ప్రాణాలు కూడా పోతున్నాయి. అయితే ట్రాఫిక్ పోలీసుల పర్యవేక్షణ, సలహాలు, సూచనలతో కొంతమేరకు సమస్యలు లేకుండా ప్రయాణం సాగుతోంది. కానీ సిబ్బంది కొరత కారణంగా పలు కూడళ్లలో పర్యవేక్షణలు లోపించి ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ క్లియరెన్స్కు ట్రాన్స్జెండర్లను నియమించుకోవాలని సీఎం భావించారు. శుక్రవారం సచివాలయంలో మున్సిపల్ పాలనపై అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా హోంగార్డ్ తరహాలో ట్రాన్స్జెండర్లకు ఉపాధి కల్పించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచనలు చేశారు. వారి వివరాలను సేకరించాలని ఆదేశించారు. రాష్ట్రంలో ప్రస్తుతం రిజిస్టర్ అయిన ట్రాన్స్జెండర్లు మూడు వేల మందికి పైగా ఉంటే నగరంలోనే వెయ్యి మంది ఉన్నట్లు అంచనా. వీరిలో ఆసక్తిగా ఉన్నవారిని ముందుగా గుర్తించి లిస్టును తయారు చేసి వారిలో అర్హులకు అవకాశం కల్పించనున్నట్లు సమాచారం. అర్హులకు పది రోజుల శిక్షణ అందించి ప్రతి నెల స్టైఫండ్ కూడా ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉంది. ప్రస్తుతం ఎంతోమంది ట్రాన్స్జెండర్లు సిగ్నల్ వద్ద డబ్బులు వసూలు చేసే వృత్తిలో ఉన్నారు. బలవంతంగా కూడా అక్కడక్కడ పలువురు దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఒక రకంగా జనాలకు, ట్రాఫిక్లో ఉన్నటువంటి వారికి పెద్ద సమస్యగా మారింది. అయితే రేవంత్ నిర్ణయంతో అటు ట్రాన్స్జెండర్లకు అలా డబ్బులు అడిగే అవసరం లేకుండా పోయి గౌరవంగా ఉద్యోగం చేసే ఛాన్స్ వచ్చింది. ఇటు సిగ్నల్ వద్ద వాహనదారులు కూడా సమస్యలు కూడా తీరిపోతాయి. నిజానికి చాలామంది ట్రాన్స్జెండర్లు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లేకపోవడంతో తప్పటడుగులు వేస్తున్నారు. వారి దారిలోనే మిగిలిన వారు కూడా ప్రయాణించడంతో వారికి గౌరవం లేకుండా పోతుంది. సమాజంలో వివక్షకు కూడా గురవుతున్నారు. దీంతో వారిలో ఆత్మవిశ్వాసం నింపేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకేసి ట్రాఫిక్ విభాగంలో నియమించేందుకు సిద్ధమవడం ఓ మంచి నిర్ణయం. సీఎం నిర్ణయంపై ట్రాన్స్జెండర్లకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ట్రాన్స్జెండర్ల వ్యవస్థలో ఒక హోదా ఇస్తూ వారిని ఒక మనిషిగా గుర్తిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నారు. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.